చక్రవర్తికి వీధి బిచ్చగత్తికి బంధు అవుతానని అంది మనీ మనీ. అమ్మ చుట్టము కాదు, అయ్య చుట్టము కాదు, అయినా అన్నీ అంది మనీ మనీ. పచ్చ నోటుతో లైఫ్ లక్ష లింకులు పెట్టుకుంటుందని అంది మనీ మనీ. పుట్టడానికి పాడి కట్టడానికి మధ్య అంతా తనే అంది మనీ మనీ. కాలం ఖరీదు చేద్దాం పదండి అంది మనీ మనీ. తైలం తమాషా చూద్దాం పదండి అంది మనీ మనీ. డబ్బుని లబు డబ్బని గుండెల్లో పెట్టుకోరా, దీక్షగా ధనలక్ష్మిని లవ్వాడి కట్టుకోరా. చక్రవర్తికి వీధి బిచ్చగత్తికి బంధు అవుతానని అంది మనీ మనీ. నా పేరు నరసింహ, ఇంటి పేరు రణసింహ, నాతోటి ఉన్న సేన ఊరికేటి యువసేన. చూపు ఉగ్ర నరసింహ, రూపు దివ్య నరసింహ, యుద్ధమంటూ వచ్చిందంటే పంజా విప్పే నరసింహ నరసింహ నరసింహ. మనసు ఉన్న మనిషినయ్యా, నేమీసమున్న బాలుడయ్యా, నేను మేలు చేయవాణ్ణయ్యా, మేలు మర్చిపోనయ్యా, ఈ జన్మ ఎత్తింది దేశ సేవకేనయ్యా, సింగమల్లె నువ్వు శిఖరము చేరు. నా పేరు నరసింహ, ఇంటి పేరు రణసింహ, నాతోటి ఉన్న సేన ఊరికేటి యువసేన. చూపు ఉగ్ర నరసింహ, రూపు దివ్య నరసింహ, యుద్ధమంటూ వచ్చిందంటే పంజా విప్పే నరసింహ. మనసు ఉన్న మనిషినయ్యా, నేమీసమున్న బాలుడయ్యా, నేను మేలు చేయువాణ్ణయ్యా, మేలు మర్చిపోనయ్యా, ఈ జన్మ ఎత్తింది దేశ సేవకేనయ్యా, సింగమల్లె నువ్వు శిఖరము చేరు.